Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాను. దేవుడు నిన్నటి దినమంతా మనల్ని కాపాడినందుకు మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఈ దినమంతా ఆయన కృపను ప్రసాదించినట్లుగా దేవుడికి మహిమ కలుగునుగాక. కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను తవ్విన గోతిలో తానే పడును. ప్రియులారా, సొలొమోను భక్తుడు రాస్తున్నటువంటి ఈ మాటని చాలా జాగ్రత్తగా మనము గమనించినట్లయితే, యథార్థంగా ప్రవర్తించేటువంటి వారిని, దేవుని ఎడల నమ్మకంగా యథార్థమైనటువంటి భక్తి జీవితం కలిగినటువంటి వారిని ఎవరైనా దుర్మార్గమందు చొప్పించాలని, అంటే నాశనం చేయాలని కానీ, పాడు చేయాలని కానీ, ఎవరైనా కించపరచాలని కానీ, అవమానపరచాలని కానీ ఆశించేటువంటి వారినట దేవుడు సెలవిస్తున్నాడు, వారు తవ్వుకున్న గోతిలో వారే పడేటట్లుగా. ఎవరి కొరకైతే వాళ్ళు గొయ్యి గొయ్యి తవ్వుతుంటారో ఆ గోతిలో తవ్విన వాడే పడేటట్లుగా దేవుడు తన కార్యాన్ని చేస్తానని ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ఈ దినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో చూశారా? ఏమని సెలవిస్తున్నాడు? యథార్థంగా మనం బ్రతికినప్పుడు ఎవరైనా మనం దుర్మార్గములో చొప్పించాలని, నాశనం చేయాలని కానీ, పాడు చేయాలని కానీ, మన మీద ఏదైనా ఒక నిందన మోపాలని కానీ, ఏ పరిస్థితులైనా కూడా మరి నాశనం చేయాలని చూసినటువంటి వారి జీవితాలలో దేవుడు వారే పాడైపోయేటట్లుగా, మనకు వ్యతిరేకంగా ఎవరైతే లేస్తున్నారో వారే పాడైపోయేటట్లుగా దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో కొందరి జీవితాల్లో నెరవేర్చబడ్డాయి. వారిలో వారందరి గురించి మనం ఈరోజు ధ్యానం చేయాలంటే ఎక్కువ సమయం అవుతుంది. కాబట్టి ఒక్క వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ వ్యక్తి పేరు ఏమిటంటే మొర్దెకై అనేటువంటి వ్యక్తి మనకందరికీ బాగా పరిచయమే.
ఈ మొర్దెకై ఎవరు అంటే యూదుడు అని రాయబడింది. పరిశుద్ధ గ్రంథములైన ఎస్తేరు గ్రంథంలో వ్రాయబడింది. యూదుడట. యూదుడికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏమిటంటే, తన దేవుడైనటువంటి యెహోవాకు తప్ప, తను ఆరాధించినటువంటి దేవాతి దేవునికి తప్ప ఎవరికీ మ్రొక్కని, వంగని, నమస్కారం చేయనటువంటి ఒక శ్రేష్టమైన గుణము కలిగినటువంటి వాడు యూదుడు. అందుకనే ఆ మొర్దెకై గురించి మనం పరిశుద్ధ గ్రంథంలో రాయబడినట్లయితే, రాయబడినటువంటి సత్యాన్ని గమనించినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట, నేను యూదుడను గనుక ఆ పని చేయజాలను అంటాడు. అంటే ఏ పని చేయలేదు అక్కడ అతను అని మనం గమనిస్తే, ఆ రాష్ట్రంలో, ఆ దేశంలో హామాను అనేటువంటి ఒక సైన్యాధిపతి ఉన్నాడు. ఆ హామాను దారిలో వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ప్రజలందరూ లేచి హామానుకు నమస్కారం చేస్తున్నారు, హామానుకు దండం పెడుతున్నారు. కానీ యూదుడైనటువంటి మొర్దెకై మాత్రం హామానుకి మొక్కక, హామానుకు దండం పెట్టక, నేను యూదుడను గనుక నేను నా దేవునికే మ్రొక్కి నా దేవునికే నేను నమస్కారం చేస్తాను అనేటువంటి ఒక గొప్ప తాత్పర్యంతో మొర్దెకై నిలబడి ఉన్నాడు. అయితే ప్రతిరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ హామాను వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు అందరు నమస్కారం చేస్తున్నారు, కానీ ఈ హామాను మొర్దెకై మాత్రం నమస్కారం చేయటం హామానుకి. హామానుకి బాగా కోపం వస్తుంది. అందరు నాకు నమస్కారం చేస్తున్నారు, అసలు వీడు నాకు నమస్కారం చేయటం లేదు, అసలు వీడు ఎవరు, వీడి పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి అని గమనించి ఆలోచన చేసి కనుక్కొని మొర్దెకైని ఏ విధము చేతనైనా ఉరి తీయించాలి, నాశనం చేయాలి, పాడు చేయాలి అని మొర్దెకై కోసం కనిపెట్టుకొని కాపు కాసుకొని ఉంటున్నాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో ఆ మాట మనం చదివినట్లయితే ఎస్తేరు గ్రంథం ఏడవ అధ్యాయం పదో వచనంలో మనం చూసినట్లయితే, కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద అతనినే ఉరితీసెను అని రాయబడింది. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో సెలవిస్తుంది మనకి. మొర్దెకై కోసము తయారు చేసినటువంటి ఆ ఉరికొయ్య మీద హామానునే ఉరితీయించినట్లుగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. వాస్తవానికి ఈ ఉరికొయ్యను ఎందుకు తయారు చేశాడు హామాను అని మనం గమనిస్తే, మొర్దెకైని ఉరి తీయాలని. మొర్దెకైని ఎందుకు ఉరి తీయాలనుకుంటున్నాడు అంటే, ఈ మొర్దెకై నేను దేవాత దేవుణ్ణి సేవిస్తున్నాను, నా దేవుని తప్ప నేను ఎవరికి నమస్కారం చేయను, చూసారా మొర్దెకైలో ఉన్నటువంటి అంత యథార్థమైనటువంటి భక్తి జీవితము. ఈ లోకంలో మనం చిన్న చిన్న విషయాల కోసం అధికారుల దగ్గరకో, లేకపోతే రాజకీయ నాయకుల దగ్గరకో, లేకపోతే కొంతమంది దగ్గరికి వెళ్ళి కాళ్ళవేళ పది బతిమలాడుతుంటాం. కానీ హామాను అలా చేయలేదు, మొర్దెకై అలా చేయలేదు. మొర్దెకై జీవితంలో ఒకటే ఒకటి నిర్ణయించుకున్నాడు, నేను యూదుడిని కనుక నా దేవునికి తప్ప నేను ఎవ్వరికి నమస్కారం చేయను, ఎవరికి మొక్కను అనేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి గుణము కలిగినటువంటి వాడు మొర్దెకై. చివరికి సైన్యాధిపతి అయినా సరే హామానుకు పొరపాటున నమస్కారం చేయట్లేదు. హామానుకు అది బహుకోపం తెప్పిస్తుంది. ఆ మాటను గమనించినటువంటి గమనించినటువంటి ఈ హామాను మొర్దెకైని ఏ విధము చేతనైనా చంపాలి, మొర్దెకైని ఏ విధము చేతనైనా ఉరితీయాలి అని ఒక దృఢ సంకల్పంతో మొర్దెకై కోసం యాభై మూరల ఉరికొయ్యను తయారు చేయించాడంట. యాభై మూరల ఉరికొయ్యను తయారు చేయించాడు. అంటే యాభై మూరల ఎత్తు కలిగినటువంటి ఒక ఉరికొయ్యను తయారు చేయించాడు. మొత్తం మీద దేవుడు నమ్మదగిన వాడు కనుక, ఎందుకంటే యథార్థంగా ప్రవర్తించే వారి ఎడల దేవుడు తన కృప చూపించేవాడు కనుక, దేవుడు ఏ విధము చేతనైనా ఘనమైన గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు కనుక యథార్థవంతులు ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. యథార్థవంతులు దేవుడు ఎన్నడూ కూడా తోసివేసేవాడు కాదు. కాబట్టి యథార్థవంతులు దుర్మార్గం చొప్పించాలని చూసినటువంటి వారికి వారు తవ్వుకున్న గోతులో వారే పడేటట్లుగా దేవుడు చేస్తున్నాడు. ఎవరి కోసమైతే ఉరికొయ్యను తయారు చేయించాడో ఆ హామానే ఉరి తీయించబడేటట్లుగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఘనమైనటువంటి కార్యమో చూడండి. మనం పరిశుద్ధ గ్రంథములు ఇంకా మనం గమనించినట్లయితే యథార్థమందు యథార్థంగా ప్రవర్తించినట్టు వాళ్ళని ఎవడైతే గొయ్యి తవ్వుతారో వారు తవ్వుకున్నటువంటి గోతులు వాళ్లే పడేటట్లుగా దేవుడు చేస్తాడు అని కీర్తనల గ్రంథంలో కూడా రాయబడింది, సామెతల గ్రంథంలో కూడా రాయబడింది. ఇలా అనేక చోట్ల ఇంకా మనం చూసినట్లయితే దావీదు జీవితంలో కూడా ఇదే అక్షరానుసారంగా నెరవేర్చబడింది. ఎలాగంటారా? సౌలు దావీదును చంపాలనుకొని ఒక్క ఈటతో దావీదును పొడిచి చంపాలని ఎన్నోసార్లు దావీదు ఎడల ప్రవర్తించాడు. అయితే దావీదు జీవితంలో దేవుడు చేసిన కార్యం ఏమిటో తెలుసా? ఎవరైతే దావీదును చంపాలని ఉరికొయ్య మీద సారీ ఆ ఈట తీసుకొని బల్లంపుతో పొడిచి చంపాలనుకున్నాడో అదే సౌలుని ఫిలిస్తీ సారీ శత్రువులందరూ కలిసి శత్రువులందరూ కలిసి ఆ ఈటెతో సౌలుని పొడిచి కోట గోడ మీద వేలాడదీసినట్లుగా మనము సమూయేలు గ్రంథంలో చూస్తుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విధమైనటువంటి కార్యాలని అంటే, దేవుడు యథార్థంగా ఆరాధించినటువంటి వారిని దేవుడు ఎప్పుడు కూడా చేయి వదిలిపెట్టే దేవుడు కాదు. ఈ రోజున మనం అనుకోవచ్చు, మా దేవుడు మా పక్షాన్ని కార్యాలు చేయటం లేదు, మేము ఇంత యథార్థంగా ఉండి ఉపయోగం ఏమిటి అని మనం అనుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థవంతులమైనటువంటి మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం చేయడానికి శక్తి కలిగినటువంటి దేవుడు. మొర్దెకై జీవితంలో కార్యం చేసిన వాడు ఈరోజు నీ జీవితంలో కూడా కార్యం చేయగలడు. నమ్మితే నీవు ఖచ్చితంగా ఆ కార్యాన్ని నువ్వు అనుభవిస్తావు. నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఆ కార్యాన్ని పొందుకుంటావు. దేవుడు ఆ కృప నీకు నాకు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ప్రభు, ఈ రాత్రి తండ్రి యొక్క ఉదయకాల సమయంలో నీ బిడ్డలతో మీరు మాట్లాడిన బట్టి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, యథార్థవంతులు దుర్మార్గమందు చొప్పించాలని చూసినటువంటి వారు తాను తోవుకున్న గోతులు తానే పడునని మీ లేఖనం ప్రకారంగా మాకు తెలియజేశారు. అవునయ్యా, దాని అక్షరానుసారముగా ఎవరి జీవితంలో నెరవేర్చబడింది కూడా తేటగా బయలుపరిచారు. మొర్దెకైని చంపాలనుకున్నటువంటి హామాను హామానే చంపబడేటట్లుగా మీరు గొప్ప కార్యం చేశారు. ఈ రోజున మా జీవితాల్లో కూడా అనేక మంది వ్యతిరేకులు మాకు విద్రో విరోధంగా లేస్తున్నప్పటికీ వారే నాశనం అయిపోయేటట్లుగా మీరు కార్యాలు చేయుటకు శక్తి కలిగినటువంటి వాడవని మేము నమ్ముతున్నాం. ఈ వాక్యం మా జీవితాల్లో స్థిరపరిచి మాకు గొప్ప ధైర్యాన్ని మాకు అనుగ్రహించినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మీ కాపుదల మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి సాధ్యమైనంత వరకు మీరు ఈ లేఖన భాగాన్ని ధ్యానం చేయండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ స్నేహితులకి మీ బంధువులకి పంపించండి. దానిని బట్టి మరి ఇంకా మీరు దీవెనకరంగా నడిపించబడతారని మేము ఆశిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఆమేన్.